నాకు ఈ ఇది ఇదే బిగ్ బాస్ రియాలిటీయా, బిగ్ బాస్ రియాలిటీయా లో కొంచెం నేను కన్ఫ్యూజ్ అయ్యి మేబీ నా బంగారంస్ని, నా ఫ్యాన్స్ని మేబీ నేను డిసప్పాయింట్ చేశాను, అందుకే మేబీ నాకు ఓట్స్ రాలేదు. కానీ టు బి ఆనెస్ట్ నేను నిజంగా నేను బయట ఎలా ఉంటాను లోపల కూడా అలానే ఉన్నాను. మీరు బయట కూడా నేను ఊరికే ఇటు అటు ఉండను. నాకు వచ్చిన వర్క్ కానీ నాకు వచ్చిన ఆపర్చునిటీ కానీ నేను మంచిగా ఉంటాను. సో నేను అలాగే ఉన్నాను. అది నాకు కూడా ఇప్పుడు షాకింగ్గా వస్తుంది, నా ఫుటేజ్ ఎందుకు బయటికి రాలేదు, because I don't know ఏమైంది. కానీ ఒక్కసారి నాకు నాకు సార్ అలా చెప్పా కదా, you know నువ్వు కనిపించట్లేదు, నేను ఇంకా నువ్వు ఆడాలి అలా అనగా, I think ఆ తర్వాత I was నేను బాగానే ఉన్నా, అది బయటకి ఎందుకు రాలేదు నాకు తెలీదు. కానీ ఆ తర్వాత నాకు అర్థమైంది దట్ ఇక్కడ నువ్వు వాయిస్ అవుట్ చేయకపోతే మంచిగా ఉండదు, అందుకే I tried. నాకు గొడవలు పెట్టుకోవడం రాదండి, నేను అది చేయలేను, నేను ఇప్పుడు కూడా చేయలేను, నేను తర్వాత కూడా చేయలేను. సో అందుకే ఫస్ట్ వీక్ లో యాక్చువల్లీ చీఫ్ పొజిషన్ లో నా ఫైర్ కనిపించింది. అగైన్ ఒక పవర్ ఆఫ్ అథారిటీ మీకు ఉన్నప్పుడు మీరు మాట్లాడగలుగుతారు. ఒక లీడర్ ఎలా మాట్లాడతారు అలాగే ఒక మెంబర్ ఎలా మాట్లాడతారు రెండు డిఫరెంట్. అందుకే మేబీ ఒక ఫస్ట్ వీక్ కి థర్డ్ వీక్ కి డిఫరెన్స్ వచ్చింది. సో నా బిగ్ బాస్ జర్నీ ఎలా అయిందంటే అందరూ టెన్ ట్వంటీ థర్టీ పర్సెంట్ లో ఎలా స్టార్ట్ చేస్తారు, నేను డైరెక్ట్ హండ్రెడ్ పర్సెంట్ లో స్టార్ట్ చేసా. మణికంఠ అది నాకు తెలియదండి, అది తన గేమ్ ప్లే.
ఆ ప్రాబ్లం లేదు, మొత్తం చెప్పేసేయండి మేడం.
నాకు బిగ్ బాస్ జర్నీయే ఏమైందో నాకు తెలియట్లేదమ్మా. అది ఒక మనిషి అక్కడ ఎలా ఆడుతున్నాడో అది నేను ఎలా చెప్పగలుగుతాను? So I don't know.
కొంచెం మైక్ కిందికి అమ్మా, అమ్మా కొంచెం మైక్ కిందికి.
లోపల చాలా మంది ఉన్నారండి, చాలా మంది వేరే వేరేగా ఆడుతున్నారు, వేరే ఒపీనియన్స్ తెచ్చుకొని వచ్చారు, చాలా మందికి వేరే వేరే డ్రీమ్స్ ఉన్నాయి అక్కడ. సో ఒక మనిషి నేను ఎలా పోర్ట్రే అవ్వాలని అనుకుంటున్నాడు అలానే పోర్ట్రే అవుతున్నారు బయట కూడా. సో అంతే, అది అది నాకు తెలియదండి.
జెన్యునా ఫేకా మేడం?
అది
మీకేమనిపిస్తుంది, జెన్యునా ఫేకా?
ఏ జెన్యున్ ఎవడాడు ఫేక్ అనేది?
అబ్బా, let the public audience vote చేస్తుంది, that's that.
ఏ కిందనే ఉందిరా Babu, ఏ భలే ఉన్నారు
Thank you so much అండి. బయట
దించనే ఉన్నా బ్రో.
నా favourite, my favourite are two people, Sita and Nikhil, they are my favourite.
Nikhil game ఎలా ఆడుతున్నాడు?
Nikhil game ఎలా ఆడుతున్నారా I think అందరికీ తెలుసు, ఎందుకంటే ఆల్రెడీ ఫైవ్ టైమ్స్ చీఫ్ ఆయన.
మైక్ కొంచెం కింది పెట్టండి మేడం, వాయిస్ వస్తుంది.
ఆల్రెడీ ఎప్పుడైనా నామినేషన్స్ లో ఉంటే ఫస్ట్ టైమే సేవ్ అయిపోతున్నారు. సో I think జనాలకి ఆల్రెడీ తెలుసు ఆయన ఎలా ఆడుతున్నారు, మంచిగానే ఆడుతున్నారు. సో I think నాకు కూడా అదే ఒపీనియన్ ఉంది.
డౌనే ఉందన్న, ఎంత డౌన్ చేస్తాను
చెప్ప కదా సీత అండ్ నిఖిల్.
ఆహా. ఇష్టం లేని వాళ్ళు నాకు ఇంకా ఎవరు లేరు నిజంగా. ఆ ఎయిట్ మెంబర్స్ తో నేను లాస్ట్ వీక్ ఉన్నప్పుడు నేను అందరితో కనెక్ట్ అయిపోయా. నాకు అసలు రావాలని కూడా లేదు. I just wanted to be with them. నేను ఇప్పుడు కూడా చాలా మిస్ అవుతున్నాను. So everyone is close to my heart. చెప్ప కదా ఇందాకే మీరు ఓట్ చేయలేదు అని,
మీరు సరిగా ఆడలేదు అంటున్నారు మేడం, అందుకనే ఓట్ చేయలేదు అంటున్నారు.
దానికి కూడా సమాధానం చెప్ప కదా అండి.
మేడం నబీల్ అఫ్రీది ఎలా ఆడుతున్నాడు?
నబీల్ అఫ్రీది ఎలా ఆడుతున్నారు? ఎవడు ఆడిచేయండి అబ్బా,
ఓ డాన్స్ అగైన్, ఎస్ డాన్స్. నాకు డాన్స్ ఈజీగా అనిపించింది, ఎందుకంటే డాన్స్ నేను నేర్చుకున్నా. నేను చిన్నప్పటి నుంచి డాన్స్ లో నాకు ట్రైనింగ్ ఉంది. బిగ్ బాస్ ట్రైనింగ్ మీకు ఎవ్వరు ఎవ్వరు బిగ్ బాస్ ఎలా ఆడాలి ఎవరు చెప్పరు. సో నాకు డాన్స్ నేను చేయనప్పుడు ఇది నాకు వచ్చు, ఇది నేను చేయగలుగుతాను, దీనిలో నేను ట్విస్ట్ పెట్టి అన్లిమిటెడ్ ఫన్ పెట్టి ఉంటాను. కానీ బిగ్ బాస్ ఇంట్లో నాకు ఎవరు ట్రైనింగ్ ఇవ్వలేదు, నేను ఇలా ఉండాలి ఇలా ఉండాలి. కానీ మిగతా అందరికీ ఒక క్లారిటీ ఉంది, because వాళ్ళు సీజన్ చూస్తూ వెళ్ళారు, వాళ్ళు ఎప్పటి నుంచో డ్రీమ్ డ్రీమ్ ఉండే వాళ్ళకి that they have to go to Bigg Boss. So అది నాకు డాన్స్ వేయడమే ఈజీగా.
నబీల్ అఫ్రీది హౌస్ లో జెన్యున్ గా ఆడుతున్నాడా, ఫేక్ గా ఆడుతున్నాడా?
నబీల్ చాలా మంచిగా ఆడుతున్నాడు.
మీదే ఎక్కువ ఉంది క్వశ్చన్.
అంటే కొత్త వాళ్ళు ఇప్పుడు బయట ఉన్న జనాలు నార్మల్. I think మీరు అగైన్ మీకు ఒక వాయిస్ ఉండాలి. మీరు అక్కడ వెళ్ళి మాట్లాడకపోతే నాలాగా ఎలిమినేట్ అయిపోతారు. సో అక్కడ వెళ్ళి మాట్లాడాలి, అదొక్కటే.
మాట్లాడలేకపోతున్నారని బయటకు వచ్చేసారు అనుకుంటున్నా.
మేమేమి యా
అదే జస్ట్ టైం పాస్ కానీ వాళ్ళ మూడు అంతా అయిపోయినా
నాకు మేబీ అవకాశం రాలేదు, ఎందుకంటే నాకు వచ్చిన టాస్క్ నేను మంచిగానే ఆడినా, మీరు కూడా చూసారు.
అదే పీకే సార్ పీకే సార్
సో యా అమ్మా
అమ్మా ఇప్పుడు వాళ్ళు ఏదో వెనకాల క్వశ్చన్ అడుగుతున్నా నాకు. పీకే సార్
ప్రేరణ ప్రేరణ గేమ్ ఎలా ఉందండి?
పేనా గేమ్ కూడా చాలా స్ట్రాంగ్ గా ఆడుతుంది.
యష్మి గౌడ ఎలా?
ఎస్ యాక్చువల్లీ టు బి నాకు ఆల్రెడీ ఉన్న వైల్డ్ కార్డ్ వైల్డ్ కార్డ్స్ కాకుండా ఓజీస్ ఎవరెవరు ఉన్నారు వాళ్ళు చాలా మంచిగా ఆడుతున్నారు, వాళ్ళు చాలా చాలా స్ట్రాంగ్ గా ఉన్నారు.
యష్మి గౌడ
వైల్డ్ కార్డ్స్ వాళ్ళు ఇప్పుడు ఎలా ఆడతారు అది చూడాలి. టాప్ ఫైవ్ లో ఎవరు ఉంటారా నాకు తెలియదండి, నాకు నిజంగా తెలియదు.
మేడం మీరు ఎప్పుడు
ఇప్పుడు వైల్డ్ కార్డ్స్ ఎంట్రీ అవ్వరు అయ్యారు, వాళ్ళు ఎలా ఆడతారో తెలీదు.
మేడం
ఎవరెవరు ఎన్టీఆర్ తెలుసా మేడం? వైట్ కలర్
చూసా చూడలేదా ఎపిసోడ్ చూడలేదా?
మీ ఒపీనియన్ చెప్పండి మేడం.
నేను చూసి వచ్చిన.
మాకు ఎపిసోడ్ కన్నా మీరే ఎక్కువ మేడం.
అయ్యో thanks.
సెవెన్ నుంచి వెయిట్ చేస్తున్నా మేడం మీకోసం.
Thank you so much.
మీకోసం seven. కానీ మేడం ఉదయాన్నే మీ డ్యాన్స్ చూడాలని తొమ్మిది గంటలకే టీవీ ఆన్ చేయలేదు, ఒక్కసారి డ్యాన్స్ చేయలేదు మేడం మీరు.
నేను దీనికి చెప్తా, నేను చెప్తా, నాకు నేను నిజం నిజం చెప్తున్నా, లైఫ్ లో ఒక్క రోజైనా పొద్దున పొద్దున లేచి నేను డాన్స్ చేయలేదు. నేను వేరే ఒక డాన్స్ షో చేసా, అక్కడ కూడా పొద్దున్న నాకు లేపి డాన్స్ చేయడం నేను చేయలేను. సో నేను I know, కానీ
అందుకనే డిసప్పాయింట్ అయ్యాం మేము.
నైనిక అంటే డాన్స్.
పృథ్వీతోనా
సో అదే నేను అండ్ నాకు I think మీరు డీలో కూడా నా పర్ఫార్మెన్సెస్ అన్ని చూస్తే నేను మోస్ట్లీ అమ్మాయిల పాటలకే డాన్స్ చేసా. మీకు తెలుసు that only graceful డాన్స్కి ఇలాంటి సాంగ్స్కి డాన్స్ చేస్తాను. సో ఎప్పుడెప్పుడు నాకు ఓకే ఈ సాంగ్ బాగుంది అప్పుడే నేను డాన్స్ చేసేదాన్ని. I'm really sorry. కానీ సి నేను డాన్స్ చేయనప్పుడు మనస్ఫూర్తిగా డాన్స్ చేయాలి. నేను ఊరికే ఏదో డాన్స్ చేయాలని డాన్స్ చేయను. అది మీకు కూడా అనిపిస్తుంది.
ఊరికే చేసిన సాటిస్ఫై
అప్పుడు నేను సరిగ్గా డాన్స్ చేయకపోతే ఏంటి ఇది డాన్స్ లే రాన రాదు అని డాన్స్ చేస్తుంది అలా చెప్తారు. అందుకే నాకు ఎప్పుడు అనిపించింది అప్పుడే డాన్స్ చేస్తాను.
విష్ణుప్రియ గారు ఎలా ఆడుతున్నారు?
విష్ణు అక్క చింపేస్తుంది కదా,
అబ్బా
అంటే బర్రెలాగా అరుస్తుంది కానీ ఏం ఆడట్లేదు.
ఆమె ముందు కూడా అలానే ఉంది కదా, ఆమె అలా మంచిగా అరుస్తుంది కానీ అంతే ఆమె కంటెంట్ అది.
బిగ్ బాస్ ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది మేడం?
చెప్పా ఇప్పుడే నాకు మాట రాని మౌనం ఇది అలా ఉంది. కానీ ఇంకా వైపు చూస్తే I think big boss లో నేను ఎంత నేర్చుకున్నా అంటే చాలా చాలా నేర్చుకున్నా అనుకుంటున్నా.
అని ఆన్ చేసి ఆఫ్ చేయండి.
పృథ్వీరాజ్ గేమ్ ఎలా అనిపిస్తుంది మేడం?
పృథ్వీ ముందు త్రీ వీక్స్ లో కొంచెం అగ్రెసివ్ ఉండే, కానీ ఇప్పుడు తనకి గేమ్ మీద ఒక హోల్డ్ వచ్చింది. So he's playing amazingly.
Spelling వస్తలేవు కదా మేడం ఆయనకి, స్పెల్లింగ్లు వస్తలేవు.
స్పెల్లింగ్ అదే నాకు తెలియదు, ఐ
మరి అంత శుద్ధ ఉదయం ఎట్లా తీసుకున్నారు?
తెలీదు
ఏదో సమ్ క్రియేట్ చేద్దామని.
వీళ్ళు ఏడిపిస్తున్నారు.
మీకు. Money
madam విగ్ తీసినప్పుడు మీరు ఎలా ఫీల్ అయ్యారు?
ఒకళ్ళు అడగండి.
అరే అన్న
Madam after Bigg Boss మీ ప్లాన్స్ ఏంటి madam? After Bigg Boss
after Bigg Boss plans, oh yeah, actually after Bigg Boss plans ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఇప్పుడు ఇంటికి వెళ్ళాలి. నాకు ఇంతమంది జనాలు చూస్తే కూడా నాకు కొత్తగా ఉంది, ఎందుకంటే నాకు నా ఫోన్ వాడటమే రాలేదు. So I should get back to my life style, normal life style. ముందు నేను నో రేషన్ లేకుండా తినలేదు మంచిగా, అండ్ అన్నీ కొంచెం ఇబ్బందిగా ఉండే.
కొంచెం మైక్ కింద చేయాలి
Once I get back to myself అప్పుడు అగైన్ ప్రాజెక్ట్స్ వచ్చినా రాకపోయినా I hope వస్తాయి దేవుడా ప్లీజ్. సో అవన్నీ మంచిగా క్యాల్కులేట్ చేసి మంచిగా పిక్ చేస్తాను నా ప్రాజెక్ట్ అంతే.
అమ్మ, మైక్ కొంచెం కిందకి.
ఫుడ్ బాగానే ఉంటుంది, మేమే వండుకోవాలి కదా. I'm a very good chef అండి, నేను మంచిగా వండుకొని తిన్నా.
madam Bigg Boss హౌస్లో
ఫ్యూచర్లో హీరోయిన్ గా చూడొచ్చా?
ఫ్యూచర్లో.
హీరోయిన్ గా చూడొచ్చా?
మీరు కోరుకుంటే చూడొచ్చు అండి. మీరు బ్లెస్ చేయండి నాకు ప్లీజ్. ఇంకేదో
మరి మేడం, ఇడ్లీ ఏ లే, ఇడ్లీ సాంబార్ వచ్చినప్పుడు
Last two questions.
Thank you so much అండి.
ఎలా ఫీల్ అయ్యారు మేడం? మేడం అమ్మా.
నేను అనుకోవట్లేదు, నాకు తెలియదండి.
అమ్మా
ఉంటారు నా support.
మన సైడ్ చూస్తే తమ్ముళ్ళు వస్తాను.
See, I'll be very honest again, because నాకు సీత అండ్ నిఖిల్ చాలా ఫేవరెట్ అక్కడ. So I'm supporting Sita and Nikhil.
అమ్మా అమ్మా ఒక్క క్వశ్చన్ ఊకే ఇగో ఫస్ట్ బేబక్క నుంచి last
Bigg Boss house లో నటించడం అనేది చాలా కష్టం. బిగ్ బాస్ ఇలా కొన్ని టాస్క్ పెడతారు, కొన్ని ఎమోషనల్ టాస్క్ పెడతారు. అక్కడ ఫేక్ ఉండడం అంటే అసలు impossible. Nobody can be fake అక్కడ.
ఎలిమినేషన్ కి ఊకే ఏడుస్తుంది కదా
అది మేబీ మీకు అనిపిస్తుంది, మేబీ నాకు తెలీదు, కానీ మా ఇంటి వాళ్ళకి అయితే అసలు అనిపించలేదు that he's faking, because we're there కదా, మనం ఉన్నాం అక్కడ.
ఉంగరాలు జుట్టుది.
సో నాకైతే అలా అనిపించలేదు. సో అందుకే
Madam, Bigg Boss లో వేస్ట్ కంటెస్టెంట్స్ అంటే గేమ్ తక్కువ ఆడిన వాళ్ళు ఇంకెవరైనా ఉన్నారు అనుకోవచ్చా? అంటే మీ పాయింట్ ఆఫ్ వ్యూ అంటే నాకు వీళ్ళు వెళ్ళిపోయారే, నేను ఎందుకు వచ్చేసాను అన్న ఫీలింగ్ ఏమైనా ఉందా? అంటే ఇంకా వేస్ట్ కంటెస్టెంట్
తెలీదు.
అరే ఒక్కొక్కరు అడుగురు పోయి.
అంటే
సోనియా వల్ల మీ గేమ్ ఫస్ట్ లో థర్డ్ గేమ్ మస్తు ఆడారు మేడం, మళ్ళీ ఎందుకు?
సోనియా, నాకు నేను ఏడ్చిన చూశారు కదా, నేను ఏడ్చిన అక్క ఎలిమినేట్ అవ్వగానే I I cried a lot. ఎందుకంటే ఎవరు అనుకోలేదు దట్ ఆమె ఆ వీక్ ఎలిమినేట్ అయిపోతుంది. బట్ అగైన్ జనాలు ఏం చూస్తున్నారు, ఆడియన్స్ ఆడియన్స్ ముందు ఏం పోర్ట్రే అవుతుంది మాకు తెలీదు. So we were also shock. నేనైతే చాలా షాక్ అయ్యా. So yeah
కూర్చొని ఓట్లు వేయమంటే ఎట్లా వేస్తారు madam?
guys, please, last two questions.
Madam madam అమ్మ అమ్మ Question Sita first నుంచి లాస్ట్ దాకా అంటే బేబక్క నుంచి మీ దాకా ఊకే సముద్రం కన్నీరు గారిస్తుంది కదా, అది ఓవర్ యాక్టింగ్ అనుకోవచ్చా, జెన్యున్ అనుకోవచ్చా?
అది జెన్యున్ అండి. I don't think so. ఏడవడం is not a weakness. ఇది మా అందరికీ తెలుసు. ఎందుకంటే I don't think so emotion చూపిస్తే ఆమె వీక్, ఆమె ఓవర్ యాక్టింగ్.